గత నెలలో కురిసిన భారీ వర్షాలలో తల్లిదండ్రులను సర్వంను కోల్పోయిన అన్నదమ్ములకు 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు పాఠశాల ప్రిన్సిపల్. ఖమ్మం జిల్లా పాలేరులో నివాసం ఉంటూ జీవనం సాగిస్తున్న నిరుపేద కుటుంబానికి చెందిన ఎండి యాకూబ్ సైదాబీ దంపతులకు ఇద్దరు కుమారులు. అనుకోకుండా వచ్చిన భారీ వర్షం వారి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. వరదలో తల్లిదండ్రులతో పాటు సర్వస్వాన్ని కోల్పోవడాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆనంద్ విద్యా మందిర్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సిస్టర్ ఫాతిమా తమ పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయుడి నుండి 50,000ను వసూలు చేసి మంగళవారం షరీఫ్ కు విద్యార్థుల చేత అందజేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.